ప్రజా అభిప్రాయాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు నిర్వహించడం జరుగుతుందని సర్పంచ్ శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో కూరగాయల మార్కెట్ను గ్రామ పంచాయతీ పాలకవర్గంతో కలిసి సర్పంచ్ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో వారాంతపు సంత ఏర్పాటు చేయాలని గ్రామస్తులు విన్నవించడంతో నేడు కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి శుక్రవారం గ్రామంలో కూరగాయల మార్కెట్ కొనసాగుతుందని తెలిపారు. మార్కెట్ నిర్వహణకు సహకరించిన రైతులకు, గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలిపారు. కూరగాయల మార్కెట్లో రైతులకు, గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేస్తామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, గ్రామస్తులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు ధర్మారం గ్రామంలో ప్రతి శుక్రవారం రోజున మేము కూరగాయల మార్కెట్ నిర్వహించడం జరిగింది. దీనికి అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ అమ్మకందారులైనా కానీ గ్రామ ప్రజలైనా కానీ ఈ మార్కెట్ని కొంచెం విజయవంతం చేయాలని కోరుతున్నాము. అలాగే ప్రతి వారం వారం ఏమవుతుందంటే వేరే విలేజ్కి పోయి తీసుకోవడం జరుగుతుంది. అందరూ ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో దీన్ని మేము ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ అమ్మకందారులు వీడికి వచ్చి ఈ దాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా నడిపించినందుకు గ్రామ ప్రజలకు, వార్డు మెంబర్లకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
సేమ్.
మా దాంట్లో మెయిన్ రోడ్ మీద ఉంది కదా.